హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో అయితే నేను ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ఇలా రాగి సంగటి మెంతాకు పప్పు చేసినానండి. చాలా బాగుంటుంది. మేము ఎప్పుడైనా సంగటి చేసుకున్నాను అనుకో, ఈ మెంతాకు వేసి పప్పు అయితే కంపల్సరీ చేసుకుంటాం. ఎందుకంటే మా పిల్లలు మేమైతే చాలా బాగా తింటాం. అందులో ఇది మెంతాకు వేసిన పప్పు అంటే చాలా ఇష్టం అండి. ఎక్కువగా మేము ఇట్లనే చేసుకుంటాం. మరి ఎలా తయారు చేసేదని మీకు చూపిస్తాను. చాలా ఈజీగా ఉంటుంది చూడండి. నేను ఒక కుక్కర్లో అయితే ఒక కప్పు అయితే కందిబ్యాలు తీసుకొని ఇట్లా శుభ్రంగా వాష్ చేసుకోవాలి 2 సార్లు. మీరు కావాలనుకుంటే ఈ కందిపప్పు ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకోవచ్చు. ఇట్లా నానబెట్టుకోవచ్చు. నేను నానబెట్టుకోలేదు, డైరెక్ట్గా ఇట్లనే చేస్తున్నాను. వాష్ చేసి తగినన్ని వాటర్ పోసుకుని ఒక మీడియం సైజు ఎర్రటి టమోటా వేసుకొని పచ్చిమిర్చి కారం తగినట్టుగా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. మెంతాకు నేను ఒక కట్టలో ఒక హాఫ్ అయితే తీసుకుంటున్నాను, అంతా వేసుకోలేదు. అంతా వేస్తే సరిగ్గా బాగుండదని ఒక హాఫ్ అయితే వేసుకుంటున్నాను. ఇట్లా బాగా వాష్ చేసుకొని వేసుకోవాలి. ఇట్లా వేసుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా కొద్దిగా చింతపండు వేసుకోవాలండి. చింతపండు వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకుంటే పుల్లగా అయిపోతుంది. ఒక కొద్దిగా వేసుకోవాలి. అందులో కొద్దిగా కల్లుప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ అయితే ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ ఎందుకు వేస్తున్నామంటే ఎక్కువ ఆవిరి వచ్చేటప్పుడు బయటికి రాకుండా ఉండేదానికని ఆయిల్ అనేది వేస్తాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టేసి ఒక 4 విజిల్స్ వచ్చే చాలండి. ఇంకా మీరు నానబెట్టింటే కందిపప్పు ఒక 3 విజిల్స్ వచ్చే చాలు. ఇప్పుడు నేను నానబెట్టలేదు కాబట్టి 4 విజిల్స్ వేసి రాణిస్తున్నాను. తర్వాత లాస్ట్లో ఇదంతా ఆవిరిపోయినాక మూత అయితే తీసేసుకోవాలి. ఈ కందిపప్పులో ఎక్స్ట్రా వాటర్ ఏమన్నా ఉంటే ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలండి. మరి పతలాగుంటే సరిగా బాగుండదని నేను కొంచెం గట్టిగానే చేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే పతలాగా చేసుకోవచ్చు, గట్టిగా అయినా చేసుకోవచ్చు. ఇదిగో చూడండి, ఎక్స్ట్రా వాటర్ అయితే ఇక్కడ ఒక గిన్నెలోకి అయితే తీసి పెట్టుకున్నాను. దాన్ని నేను రసం అయితే చేసుకుంటాను. ఇట్లా పప్పులో మిగిలిన వాటర్ ఉంటే దాంతో రసం చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఆ తర్వాత పప్పు గుత్తి చేసుకొని ఇలా మెత్తగా అయితే ఎనుపుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. నాకు తక్కువ అనిపించి వేసుకున్నాను. మీరు తర్వాత చూసి వేసుకోండి, తర్వాత అడ్జస్ట్ చేసుకోండి. ఈ విధంగా బాగా ఎనుపుకున్న తర్వాత ఇట్లా చూసుకోవాలి. ఈ విధంగా అయితే ఉండాలండి. ఇప్పుడు ఈ విధంగా ఉంటే మనకు తర్వాత పోపు అయితే పెట్టుకుందాము. స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయి కొంచెం వేడెక్కిన తర్వాత అందులో 3 స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేసుకుందామండి.
ఇట్లా ఆయిల్ వేసుకున్నాక 3 స్పూన్లు ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత 1 స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు అనేవి కొంచెం బాగా చిటపట అన్న తర్వాత మిగతాటి వెల్లుల్లిపాయలు ఒక 5 పచ్చ పచ్చ దంచి వేసుకోవాలి. అలాగే 3 ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం బాగా వేగాలండి. అలాగే ఒక ఆనియన్ అయితే చిన్న మీడియం సైజు వేసుకోవాలి. ఇట్లా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేది కొంచెం బాగా ఫ్రై అవ్వాలండి. మంచి కొంచెం గోల్డెన్ కలర్గా రావాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మనకు ఈ పోపు అంతా బాగా వేగాలండి. అప్పుడే మనకు పప్పు అనేది రుచి అనిపిస్తుంది. ఇందులో కొంచెం కరివేపాకు అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ ఇవన్నీ. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకొని ఒక 5 నిమిషాలు అలాగా కలుపుకోవాలండి. బాగా మిక్స్ చేసి కలపాలి. చూడండి, అట్లా ఆ విధంగా అయితే ఈ పోపు అంతా ఇట్లా ఆనియన్స్ మంచి గోల్డెన్ కలర్గా వచ్చి అయిపోతుంది. అప్పుడు ఆ పోపు అంతా సరిగా బాగా ఏగినట్టే ఉందండి. ఆ విధంగా అయితే రావాలి. తర్వాత ఈ పోపు అంతా పప్పులో వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక 5 నిమిషాలు స్టవ్ పైన పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇట్లా ఈ విధంగా కొంచెం పప్పు అనేది ఈ విధంగా కెళ్ళిన తర్వాత చూడండి, ఆ విధంగా అయితే ఉండాలి. ఆ విధంగా ఉంటే సరిపోతుంది. పప్పు అనేది రెడీ అయిపోయినట్టే. ఆ విధంగా అయితే ఉండాలండి ఫ్రెండ్స్. ముందుగా ఇట్లా మీరు వేడివేడి అన్నం లేకైనా ఈ పప్పు వేసుకొని తినొచ్చు, రాగి సంగటి లేకైనా చేసుకోవచ్చు. ఏ విధంగా కావాలంటే ఆ విధంగా చేసుకొని తినండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే ఎక్కువగా ఇట్లనే చేసుకుంటాం ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.